ఆర్మూరు మున్సిపల్ పట్టణం పరిధిలో త్రాగునీటి విస్తరణ పనుల కోసం రూపాయలు నలభై మూడు కోట్ల నిధులను వెచ్చించనున్నామని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిలు వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఈ నిధులను కేటాయించడం జరిగిందని తెలిపారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి Bodhan M L A Sudarshan Reddy, Armoor M L A Paidi Rakesh Reddy, municipal chairperson Vannel Devi Lavanya Ayyappa Srinivas మంగళవారం ఆర్మూరు పట్టణంలోని పలు ప్రాంతాలలో పర్యటించి త్రాగునీటి సరఫరా తీరు తెన్నులను పరిశీలించారు. సిద్ధుల గుట్టపై గల pump house, housing board colony, Dhobighat water ట్యాంకులు, బాల్కొండ గుట్టపై గల మిషన్ భగీరథ మంచినీటి ట్యాంకును సందర్శించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్మూర్ మున్సిపాలిటీకి నలభై మూడు కోట్ల నిధులను మంజూరు చేశాయని తెలిపారు. ఆ నిధులతో అవసరమైన చోట కొత్త ట్యాంకుల నిర్మాణాలు, పైప్ లైన్ ఏర్పాటు చేయడం వంటి పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ పనులు పూర్తయితే రానున్న మరో ఇరవై ఏళ్ల వరకు ఆర్మూరు పట్టణంతో పాటు పెరిగిటి మామిడిపల్లి తదితర ప్రాంతాల ప్రజలకు త్రాగునీటి అవసరాలకు ఎలాంటి ఇబ్బంది ఉండబోదని ఆశాభావం వ్యక్తం చేశారు. కొత్తగా ట్యాంకుల నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించిన ప్రతిపాదిత స్థలాలను ఎమ్మెల్యేలు, కలెక్టర్ సందర్శించిన సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. పనులు నాణ్యతగా జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ జరపాలని సూచించారు. పైప్ లైన్ లీకేజీలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రతి నివాస ప్రాంతానికి శుద్ధి చేయబడిన రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని అన్నారు. భవిష్యత్తులోనూ ప్రజలెవరూ త్రాగునీటి కోసం ఇబ్బందులు పడకుండా పనులను పక్కాగా జరిపించాలని హితవు పలికారు. ప్రజోపయోగ పనులలో నిర్లక్ష్యానికి తావిస్తే బాధ్యులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా ప్రభుత్వ భూములు కబ్జాకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వెంచర్లు ఏర్పాటు చేస్తున్న వారు తప్పనిసరిగా నిబంధనలు పాటించేలా చూడాలన్నారు. వీరి వెంట రాష్ట్ర Urdu academy chairman Tahir bin Hamdan, D C C B chairman Ramesh Reddy, R D O Rajagoud, A C P Baswareddy, municipal commissioner Raju తదితరులు పాల్గొన్నారు.
ఇదేం పెద్ద దీనికి డబ్బులు ఎక్కువ కావు.
By thirty five
ఎన్ని ఎకరాలు ఇది?
sir layout total layout idea లేదు సార్, మేము తెలుసుకుంటాం. But forty five by forty sir మనది టెన్ పర్సెంట్ ల్యాండ్.
Forty five.
ఏలియన్ దగ్గర ఏమైనా పొల్యూషన్ అయిందా అనేది లాస్ట్ పాయింట్ దగ్గర ఎగ్జాక్ట్ చెక్ చేస్తాం సార్.
ఇప్పుడు ఇరిగేషన్ కెనాల్స్ కూడా ఉన్నాయేమో ఇలా. ఇరిగేషన్ కెనాల్స్ కూడా చేస్తారేమో ఒకసారి. ఇక్కడ ఎస్సీ ఉన్న డబ్బులు మిగిలిన దాని మీద చూద్దాం మనం.
ముందు రిజర్వాయర్స్.
ముందు ఇక్కడ పాపులేషన్ ఎక్కువ ఉందని బాగా చేయండి. ఈ థర్టీ వార్డ్స్ అవి
మొత్తం ముప్పై ఆరు, అవి ఒక ఆరు.
నీళ్ళు అంత చిన్న కావాలంటే చూడండి, అర్థమైందా? ఏదైతే కనీస సౌకర్యాలు లేక నిర్లక్ష్యం చేశారో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితేనేమి, సెంట్రల్ ప్రభుత్వాన్ని అయితేనేమి కంబైన్డ్ పార్ట్నర్షిప్లో మన ఆర్మూరు muncipality కి డ్రింకింగ్ వాటర్కు బహుశా నలభై మూడు నలభై ఐదు ఫార్టీ త్రీ క్రోర్స్ నలభై మూడు కోట్ల రూపాయలు కేవలము డ్రింకింగ్ వాటర్కి ఇచ్చారు.
నలభై మూడు
దానికి మా మిత్రుడు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అందరం మన ఇంజనీర్లను తీసుకొని ఎక్కడ ఏది ఉంటే బాగుంటుంది, ప్రజలకు ట్వంటీ ఇయర్స్ వరకు ఇరవై సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బంది కావద్దు అన్న ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మీ అందరికి సౌకర్యాలు చేయటానికి వచ్చినాం. తప్పనిసరిగా కొన్ని చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే అది ఏం గుట్టది, సిద్ధుల గుట్ట మీద ట్యాంక్ చూసింది,
ముప్పై ఆరో వార్డు.
అది పదమూడు వార్డ్స్కి ఇస్తారు, థర్టీన్ వార్డ్స్కి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ మన మున్సిపల్ పార్క్ ఉంది, దీంట్లో ఇంకోటి వేస్తే ఇంకో సిక్స్ వార్డ్స్కి వస్తూ ఉన్నాయి, నైన్టీన్ నైన్టీన్ వార్డ్స్ అయిపోయినాయి.
అవును, అంతే.
ఈ విధంగా పైపులు బాగా దూరం నుంచి వేయకుండా, రోడ్లు ఖరాబ్ కాకుండా, మళ్ళీ పైపులు ఖరాబ్ కాకుండా దగ్గర దగ్గర వేసుకుంటూ ట్యాంక్స్ కట్టుకుంటూ మంచి వాటర్ ఇచ్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఎమ్మెల్యే గారు మేము వచ్చడం జరిగింది.
అమృత డ్రింకింగ్ వాటర్లో ఇన్స్పెక్షన్లో భాగంగా మా స్ఫూర్తి ప్రదాత, నిజామాబాద్కు పెద్ద దిక్కు, మా ఆదర్శ నాయకుడు, మచ్చలేని నాయకుడైన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అభివృద్ధికి పార్టీలకు అతీతంగా ప్రజలే ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం అనుకునే ఒక భాగంగా ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్మూరు పట్టణంలో సుమారు అంటే అన్నగారి అనుభవము, బోధనలో చేసిన అనుభవం వల్ల ఇప్పటి వరకు తాగునీటి సమస్య రావట్లేదు, ఎద్దడి రావట్లేదు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు ఆర్మూర్లో సుమారు రాబోయే ఇరవై సంవత్సరాల వరకు సుమారు నలభై మూడు కోట్లతోని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో భాగస్వామ్యంలో ఈ నీళ్ళ ట్యాంకులు నిర్మిస్తున్నాము. ఇక్కడ ఎక్కడ కూడా ప్రజలకు ఇంకా దగ్గర ఉండటానికి ఏ స్థలం అయితే కరెక్ట్ ఉంటుంది, ఆ గ్రావిటీ కానీ వాటర్ లీకేజ్ లేకుండా వేస్టేజ్ లేకుండా ఆర్మూరు మరియు చుట్టుపక్కల ఈ మామిడిపల్లి పెరికిటి గ్రామాల ప్రజలకు కూడా మళ్ళీ ఇరవై సంవత్సరాల వరకు లోటు లేకుండా నీటి ఎద్దడి రాకుండా ఒక మహత్తరమైన ప్రాంతాన్ని అన్నగారి కృషి వల్ల అటు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ భాగస్వామ్యంలో ఇది శాంక్షన్ జరిగింది. దీన్ని సరైన సమయంలో అండ్ క్వాలిటీ ఎటువంటి నాణ్యత లోపం లేకుండా ఎటువంటి లోపాలు ఉండకూడదని మేము ఇద్దరం ఎమ్మెల్యేలుగా నిర్ణయించి అధికారులకు చెప్పడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించారు. ఇదే రకంగా కలిసి ముందుకెళ్తాము. అన్నగారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వ లక్షణాలు కావచ్చు, అతని అనుభవాన్ని కావచ్చు, ఆర్మూరు అభివృద్ధికి మేము తీసుకొని ఈ ఆర్మూర్ని కూడా అన్నతోని కాంపిటీషన్గా బోధన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటానని ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను. అసైన్ భూములు ఆక్రమిస్తే, పేదలకు చెందాల్సిన భూములు గద్దలు కొట్టకపోతే బరాబర్ బుల్డోజర్లు దించుతాను ఆర్మూర్లో.
లేఅవుట్లో గవర్నమెంట్ నామ్స్ ఉన్నాయి టెన్ పర్సెంట్. ఏదైతే టెన్ ఎకర్స్ చేస్తే ఒక వన్ ఎకర్ అక్కడ ఇక్కడ మనం ప్లేస్ వదలటానికి, అంటే మనము మన కుటుంబాలు మన పిల్లలు పార్కుల లెక్క తిరగటానికి ఓపెన్ ప్లేస్ ఉండాలని నిర్ణయించుకొని మన పెద్దలు పెట్టిన రూలు. మీరందరూ కొందరు స్వార్థాల కొరకు ఆ టెన్ పర్సెంట్లో ఇంకోటి ఇంకోటి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి అధికారులు కూడా ఎవరు కోర్టుకు పోయినా అది పోతుంది. అధికారులు కూడా దయచేసి అటువంటి కన్స్ట్రక్షన్ చేయవద్దు, ప్రజలు కూడా సహకరించాలని రిక్వెస్ట్ చేస్తాము.